మూడు లక్షణాలు ఉంటే మీ లైఫ్కి సేఫ్టీ లేదనే అర్థం. ఒక్కసారి ఉన్నాయేమో చెక్ చేసుకోండి. అందులో నెంబర్ 1, ఇతరుల సక్సెస్ చూసి అయ్యో వాళ్ళు సాధించారే, నేను సాధించలేకపోయానే, నా లైఫ్ పోయిందే, వేస్టే నేను అనుకుంటూ వాళ్ళ లైఫ్కు వాళ్ళే అభద్రతా భావాన్ని సృష్టించుకొని కలిగించుకుంటారు. అలాగే అవతల వాళ్ళు సక్సెస్ చూసి కుళ్ళుకుంటారు, ఈర్ష్య పడతారు, జలసీ ఎక్కువ. నెంబర్ 2, అసలు ఎక్కువ పక్కన వాళ్ళు మీ గురించి చెప్పుకోకపోయినా, అసలు మీ గురించి ఎత్తకపోయినా సరే వాళ్ళు నా గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు, నా గురించి ఏదో అనుకుంటున్నారని అవతల వాళ్ళ మీద అనుమానంతో మీ లైఫ్కి మీరే రిస్క్లో పడుకుంటారు. ఒకవేళ మాట్లాడుకుంటే ఏమవుతుందండి? మాట్లాడుకునే వాళ్ళు అలా మన వెనకాల ఉంటారు, మన ముందు వచ్చే ధైర్యం ఉండదు కదా. ఏం మాట్లాడుకున్నా వదిలేయండి అలా ఆలోచించి. నెంబర్ 3, అవతల వాళ్ళు ఏ ఒక్క మాటన్నా అసలు తట్టుకోలేరు. వాళ్ళకి మంచి చెప్పినా, మంచి సలహాలు చెప్పినా సరే వాళ్ళు నా మీద ఇరుసుకు పడుతున్నారు, నన్ను బెదిరిస్తున్నారు అనే భావంతో ఉంటారు. ఈ మూడు లక్షణాలు మీలో ఉంటే దూరం చేసుకోండి, మీరు హ్యాపీగా బతుకుతారు.